నమస్తే, నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో మసూరి దాల్ తడక ఎలా చేయాలో చూద్దాము. దానికోసం కుక్కర్ పెట్టుకొని కుక్కర్లోకి 3 స్పూన్స్ ఆయిల్, 1 స్పూన్ నెయ్యి వేసుకొని, నెయ్యి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఆల్ గరం మసాలాస్ అన్నీ వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, మిరియాలు, ఒక ఇలాచి, దాల్చిని, లవంగాలు ఇవన్నీ వేసుకొని కాస్త వేగిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కాస్త వేగిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసుకొని ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇందులోకి కొత్తిమీర తరుగు అండ్ గరం మసాలా 1 స్పూను, కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా సాల్టు, కారం 1 స్పూను వేసుకొని ఇవన్నీ మిక్స్ అయిన తర్వాత ఇందులోకి ముందుగా నానబెట్టి ఉంచుకున్న మసూరి దాల్ 1 కప్పు అండ్ రైస్ 1 కప్పు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇది మిక్స్ చేసుకున్నాం కదా, 2 కప్పులు, 1 కప్పు పప్పు 1 కప్పు రైస్ తీసుకున్నాం కాబట్టి 4 కప్పుల వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్కి లాస్ట్లో 1 స్పూన్ అంత నెయ్యి వేసుకొని కుక్కర్కి మూత పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నామంటే, నేను బాస్మతి రైస్ తీసుకోలేదండి, నార్మల్ సోనా మసూరి బియ్యం తీసుకున్నాను, రైస్ తీసుకున్నాను. సో 3 విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి చూసుకుంటే మనకు బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకొని, మంచి ప్రోటీన్స్ ఉంటాయండి, చాలా బాగుంటుంది టేస్ట్, తిన్న కొద్దీ తినాలనిపించే విధంగా ఉంటుందన్నమాట, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మళ్ళీ మళ్ళీ కావాలనిపించేలా ఉంటుంది, అంత బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. Thanks for watching.